ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ విషయం తెలుసుకోండి. మనకి వైకుంఠ ఏకాదశి అన్నది తిరుమల కొండపైన డిసెంబర్ ముప్పై తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా పది రోజుల పాటు శ్రీవారి భక్తులందరికీ కూడా వైకుంఠ ద్వార ప్రవేశం అన్నది టీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుందండి. మనకి మొదటి మూడు రోజులు కూడా అంటే డిసెంబర్ ముప్పై తారీఖున, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున, జనవరి ఒకటో తారీఖున ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారో వీళ్ళు ప్లస్ విఐపీలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రమే స్వామివారి యొక్క దర్శనం అన్నది ఉంటుందండి. మనకి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులకి మొదటి మూడు రోజులు కూడా స్వామివారి యొక్క దర్శనం కానీ వైకుంఠ ద్వార ప్రవేశం కానీ ఉండదండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్ళే శ్రీవారి భక్తులకి మనకి జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. మీరందరూ కూడా తిరుమల కొండపైన సర్వదర్శనం ద్వారా అంటే ధర్మదర్శనం ద్వారా లేదా ఫ్రీ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం కానీ లేదా శ్రీవారికి సంబంధించినటువంటి డోనర్స్ కోటాలో ఎవరైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు బుక్ చేసుకున్నారో వీళ్ళు కానీ మనకి జనవరి రెండో తారీఖు నుండి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా అందరూ ఏ విధంగా స్వామివారిని దర్శించుకుంటారో మీరు అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి స్వామివారిని దర్శించుకుని వైకుంఠ ద్వార ప్రవేశం చేయడానికి మీ అందరికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా మీరు తప్పనిసరిగా జనవరి రెండు తర్వాత మాత్రమే తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారిని అయితే మీరు సర్వదర్శనం ద్వారా దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకోలేదో మీరు కానీ లేదా నేరుగా తిరుమల కొండపైకి వెళ్తున్న శ్రీవారి భక్తులు కానీ మీరందరూ కూడా తప్పనిసరిగా సిఆర్ఓపి దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మనకి యాభై రూపాయల రూము, వంద రూపాయల రూము, వెయ్యి రూపాయల వరకు కూడా మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి లైన్లో నుంచుని మీరైతే రూమ్ కోసం ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకవేళ రూమ్ కూడా దొరకకపోయినా సరే తిరుమల కొండపైన మనకి ఉచితంగా లాకర్స్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయండి. ఒకటి సిఆర్ఓ ఆఫీస్ పక్కనే ఉన్న యాత్రి సదన్, బాలాజీ బస్ స్టాండ్కి పక్కనే ఉన్న శ్రీ పద్మనాభ నిలయం, అదేవిధంగా కొత్తగా మనకి ఓపెన్ చేసినటువంటి వెంకటాద్రి నిలయం, రామ్ బగీచా దగ్గరలో కూడా మనకి ఉచితంగా లాకర్స్ ఇచ్చేటువంటి ప్లేస్ కూడా అందుబాటులో ఉంది. అక్కడ మీరు రెడీ అవడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయండి. ఆడవారికి సపరేట్గా, మగవారికి సపరేట్గా బాత్రూమ్లు, వాష్రూమ్లు, హాట్ వాటర్ ఫెసిలిటీ, కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి అన్ని సౌకర్యాలు కూడా మీకు ఉచితంగా లాకర్స్ ఎక్కడైతే ఇస్తారో అక్కడ కూడా మీకు అందుబాటులో ఉంది. దీనికోసం మీకు ఆధార్ కార్డుని చూపించి లాకర్ అయితే తీసుకోవాలి. వైకుంఠ ఏకాదశికి ఎవరైతే వెళ్తున్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఎంతగానో యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా.